హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మీ మమత అండి. ఇంకా ఈరోజైతే ఏకాదశి పండగ కదా, నేను ఇంకా పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు ఎలా పండగ చేసుకున్నారు, ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు, పూజ ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా భక్తితో ఇలా అయితే పూజ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఈరోజు ఏకాదశి కదా, సో ఆ వెంకటేశ్వర స్వామికి వరిపిండి దీపాలంటే చాలా ప్రీతి. సో అందుకోసమని నేను పిండి దీపాలను అయితే దేవుడికి అయితే పెడుతున్నాను అన్నమాట. ఏడు దీపాలను అయితే ప్రిపేర్ చేసుకొని నేను దీపారాధన అయితే వెంకటేశ్వర స్వామికి అయితే చేసుకున్నాను. దేవుడికి హారతిచ్చి ధూపం వేసి ఇల్లంతా ధూపం వేసానండి. ఇంకా పిల్లలు అయితే మా వారు ఇంకా మేము ఇప్పుడే ఏం రాలేము, పూజ అయితే కంటిన్యూ చెయ్యి, మేము మళ్ళీ ఈవినింగ్ వచ్చి చేసుకుంటాం అనేసరికి నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తొలి ఏకాదశి నుంచి మన హిందూ ధర్మంలో పండగలు అయితే స్టార్ట్ అవుతాయి. రాఖీ పౌర్ణమి, నాగుల పంచమి, ఇంకా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా హిందూస్కి అయితే పండగే పండగ అన్నమాట. మన మహిళలకైతే చాలా మంచి డేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా నేనైతే సింపుల్గా ఇలా అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాతకి ఇల్లంతా ధూపం వేశాను. ధూపం వేసి దేవుడికైతే మనసారా మొక్కుకొని ప్రశాంతంగా ధ్యానం చేశాను. చేసిన తర్వాత మేమైతే ఇంకా ఈ ఆషాఢ మాసంలో దేవి నవరాత్రులు ఉంటాయి కదా, వారాహి మాత అమ్మవారివి. మేమైతే అమ్మవారి నవరాత్రులకైతే వెళ్ళలేకపోయాము. సో ఈ రోజైనా ఎలా అయినా వెళ్దామని అనుకున్నాం. ఇంకా నా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా వారు పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం కలిసి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము, అమ్మవారిని దర్శించుకుందామని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఒక ట్విస్ట్, నిన్నటి వరకే ఎండ్ అనమాట అమ్మవారి పూజలు. ఈరోజు ఇంకా మేమైతే జస్ట్ దర్శనం చేసుకొని వచ్చాము. చాలా బాగుందండి టెంపుల్, కొత్తగా స్టార్ట్ అయ్యింది. మాకైతే మంచి దర్శనం జరిగింది. టెంపుల్ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. చాలామంది వచ్చారు, కానీ మేమే మిస్ అయిపోయాం. ఈరోజు మాకు అదృష్టం కలిగింది. ఇంకా అమ్మవారిని దర్శించుకొని కాసేపు అలా కూర్చొని ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము. పిల్లలైతే ఈవినింగ్ పూజ చేసి పూజ చేసి వాళ్ళైతే పూజని కంప్లీట్ చేసుకున్నారు. ఇదండి మా ఏకాదశి పండగ పూజ ఇలా జరుపుకున్నాము సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.